Welcome to P S V G R News.
శ్రీమహాగణాధిపతే నమః. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనేవతి దీనామవిత్రయవతో. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. శహనా భవతు శహనో భునక్తు సహ వీర్యం కరవావహై. ఓం శాంతి. తదేవ లక్ష్మీ ప్రసన్నామి. యత్ర యోగీశ్వర కృష్ణ యత్ర పార్థోధనుర్ధరః తత్ర శివజార్భూతవానవః లాభస్తేషాం తేషాం ఓం ధ్రువంతే రాజా ధ్రువంతే ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తః శుభముహూర్తోऽస్తు. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంతే ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో. అయం ముహూర్తః శుభముహూర్తోऽస్తు. ఆదిత్యాదినవానం గ్రహాణం.
మీరు అవతల దాటండి, అవతల దాటండి.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః అయం ముహూర్తః శుభముహూర్తోऽస్తు. ఆదిత్యాదినవానాం గ్రహాణం అత్యంతానుకూలతా ఫలసిద్ధిరస్తు. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణస్యాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మావహ జాతవేదో లక్ష్మీమనుగామినీం యస్యాం హిరణ్యం వింధ్యాయం కామశ్వం పురుషాణः అశ్వ అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధిని
కొంచెం వెనక్కి వచ్చేసాను.
అస్మాన్ స్వస్య దురితాదిపురుషే అగ్నేయత్రమన్మసా గృణానాస్మాకం భవద్యపితా తనూనామో వృతరాజదకం సహమాన.
చేయి పెట్టబాకన్నా.
నాయకత్వం నేదురుమల్లి రామ్ కుమార్ గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్ కుమార్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
మూడు రోజుల క్రితం పద్నాలుగు సచివాలయాల్లో జరిగిన పనులకు ప్రారంభోత్సవ ఫలకాలు వేయటం జరిగింది. స్వతహాగా శంకుస్థాపన ఫలకాలు వెయ్యను, పని పూర్తయిన తర్వాతే మనం సెలబ్రేట్ చేసుకుంటూ అవసరమైన దగ్గర గుర్తుండిపోయేలా ఆ ఫలకాలు వేయాలని ప్రతి ఒక్క కల్వర్టుకి కానీ, రోడ్డుకి కానీ, డ్రైన్కి కానీ వేయకుండా సచివాలయ పరిధిలో యాభై లక్షలు ఖర్చు పెట్టాం. ఆ పనులు పూర్తయినాయి కాబట్టి వాటి ప్రారంభోత్సవ ఫలకాలు ఆ సచివాలయ పరిధిలో వేద్దామని మొన్న మంగళవారం వెంకటగిరి పట్టణ మున్సిపల్ చైర్మన్తో పాటు వైస్ చైర్మన్లు, విప్, కౌన్సిలర్స్ అందరితో కలిపి ఈ వేడుకని ఒక సంబరంగా చేసుకున్నాం. ఆ రోజే మీడియా మిత్రులతో మాట్లాడదాం అనుకున్నాం, కానీ సమయం కుదరక దాని తర్వాత రెండు రోజులు అసలు ఊర్లో లేక ఈరోజు కలవడం జరిగింది. ఈరోజు కూడా కొంచెం అనుకున్న సమయం కన్నా లేట్ అయినందుకు క్షమాపణ కోరుతూ ఒక మంచి కార్యక్రమం నూట మూడు కోట్లకు సంబంధించిన ప్రాజెక్ట్ ఇది. ఇదేదో రేపు నోటిఫికేషన్ వస్తుంది, ఈరోజు చీకట్లో ఏదో టెంకాయ కొట్టేశాం అని కాకుండా ఆరు నెలలుగా దీని మీద కృషి పెట్టి కాంట్రాక్టర్లతో పాటు కలిసి పనిచేస్తూ వెంటబడి వారు కూడా చాలా సహకరించారు. ఆర్డర్ తీసుకొని బ్యాంక్ గ్యారంటీ కట్టి అన్నిటికీ సన్నద్ధమై నిన్నటికి పని పూర్తయితే ఈరోజు ఎప్పుడూ వేయని నేను శంకుస్థాపన శిలాఫలకం వేసి వెంకటగిరి పట్టణ ప్రజలకు ఈ కౌన్సిల్ చేస్తున్న మంచి పనులు తెలియజేయాలని నిర్ణయించుకొని మిత్రుల ద్వారా, మీడియా మిత్రుల ద్వారా ఈ పథకం యొక్క పాయింట్స్ తెలియజేస్తాను. మామూలుగా అయితే నా మైండ్లోనే ఉంటుంది, కానీ కొంచెం అక్కడే ఇక్కడ పరిగిస్తూ పేపర్ చూసే మీకు చెప్తాను. మన వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ ద్వారా ఫైవ్ ఎంఎల్ అంటే ఫైవ్ మిలియన్ లీటర్స్ రోజు సరఫరా చేయబడుతుంది. ఇప్పుడు కొత్తగా ఈ అమృత్ టూ వల్ల అదనంగా ఇంకొక తొమ్మిది ఎంఎల్ నైన్ మిలియన్ లీటర్స్ ప్రతిరోజు వెంకటగిరి పట్టణ పుర ప్రజలకు ఇవ్వటం జరుగుతుంది. సగటున ఒక మనిషికి ఎనభై లీటర్లు ఇస్తుంటాం సప్లై. ఈ స్కీమ్ రూప రెడీ అయిన తర్వాత నూట ముప్పై ఐదు లీటర్లు రోజు ఇవ్వటం జరుగుతుంది. మనకు ఈఎల్ఎస్ఆర్ ఓవర్ హెడ్ ట్యాంక్స్ ప్రస్తుతానికి ఆరు ఉన్నాయి. అదనంగా ఇంకొక రెండు కడతాం. ఒకటి వెయ్యిన్ని ఐదు వందల kilo litres over head tank అయితే, రెండోది ఐదు వందల కిలో లీటర్స్ ఓవర్ హెడ్ tank. యాభై మూడు కిలోమీటర్ల పొడవు డిస్ట్రిబ్యూషన్ పైప్ లైన్తో పాటు తొమ్మిది వేల మంచినీటి కుళాయిలు అదనంగా ఇవ్వబడుతుంది. అంటే సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కట్టి దగ్గర దగ్గర ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలు అవుతుంది. పైప్ లైన్లు అన్నీ డ్యామేజ్ అయి ఉంటాయి, రెగ్యులర్గా డ్యామేజ్ అవుతున్నాయి, లీకేజ్లు ఉంటున్నాయి. ఇవన్నీ నివారించడానికి సమూలంగా మన పట్టణం మొత్తానికి పైప్ లైన్స్ మార్ మార్చడం జరుగుతుంది. ఇదివరకు జిఆర్పి పైప్ లైన్స్ ఉండేవి, ఇప్పుడు డిఐ పైప్ లైన్స్గా మార్చడం జరుగుతుంది. అలాగే సగటున ఎనభై లీటర్స్ ఇచ్చేది నూట ముప్పై ఐదు లీటర్స్ ఇవ్వాలంటే ఈ కెపాసిటీలో కాకుండా సమ్మర్ స్టోరేజ్ దగ్గర ఉన్న మోటార్ కెపాసిటీ కూడా పెంచడం జరుగుతుంది. వా అది కూడా దీనిలో భాగంగా ఉంది. ఇవన్నీ మన వెంకటగిరి పుర ప్రజలను దృష్టిలో పెట్టుకొని, కౌన్సిలర్స్ అంటే ఇరవై ఐదు మంది కౌన్సిలర్స్ ఉండేది, ఒక చైర్మన్, ఇద్దరు వైస్ చైర్మన్లు, ఒక విప్, సీజన్డ్ పొలిటీషియన్స్, కొందరు ఫస్ట్ టైం అయి ఉండొచ్చు, కొందరు రెండు మూడు సార్లు అయి ఉండొచ్చు, ఎంతో అనుభవం ఉన్నవాళ్ళు. ఎక్కడ ఎక్కడో తప్పు జరిగింది, అది ఎవరి వల్ల జరిగిందా, ఎలా జరిగిందా, ఒక సరైన ఘాట్లో పెట్టాలనే ఉద్దేశంతో ఏదైనా వ్యవస్థని ఘాట్లో పెట్టాలంటే ముందర ప్రాబ్లం ఎక్కడో తెలుసుకోవాలి. అంటే ఒక వ్యక్తి డాక్టర్ దగ్గర పోయినప్పుడు జబ్బు ఏంటో ముందర తెలుసుకోవాలి, అప్పుడు ఆయన సరిగా మందు ఇస్తాడు. అందుకని వారికి ఇక్కడ ఏదో తెలియంది ఏదో జరిగింది, దాన్ని తెలుసుకుందామని ఒక ఎంక్వైరీ పెడితే ఉన్న వాస్తవాలు ఏంటో వాళ్ళకి తెలియనిది వాస్తవాలు బయటకు వస్తాయి. కాబట్టి ఆ విధంగా అడిగి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నిన్న నుంచి నేను లేను, ఇప్పుడు మీరు అడుగుతున్నారు కాబట్టి అంతకన్నా కాంప్లికేటెడ్గా డీటెయిల్గా ఏం ఉండదు. Simple thing. ఏదైనా కూడా ఎందుకు ఎన్నుకోబడ్డారు? ప్రజలకు సేవ చేస్తాం. ఎవరికి జవాబుదారీ? ప్రజలకు జవాబుదారీ. మరి ఎలా చేయాలి? మాకు తెలియకుండా ఏదో జరిగినట్టుంది, అది తెలుసుకోవాలి. అది థర్డ్ పార్టీ. అంత థర్డ్ పార్టీ అంటే ఎవరు? విజిలెన్స్ వచ్చేసి మాకు నిజానిజాలు లేకపోతే వాస్తవాలు తెలియజేస్తే ఏ విధంగా సరిదిద్దుకొని దీన్ని సరైన మార్గంలో పెట్టి, అందుకని కౌన్సిలర్స్ అందరినీ అభినందిస్తున్నారు. ఎందుకంటే ఎక్కడో జరిగిన దానికి సరి చేసుకొని దాన్ని సరిచేసి ప్రజలకు మంచి చేయాలని ముందుకు పోవాలి అనుకుంటున్నారు కాబట్టి ధైర్యంగా వాళ్లే వాస్తవాలు తెలియజేయండి అని అడిగారు. అందుకని మూడు సంవత్సరాలు అయింది.
Very good.
Sir తర్వాత సార్
మూడు సంవత్సరాలు కేక్ కట్ చేశారా?
కట్ చేసి బర్త్డే.
ఒకసారి రామనారాయణ వచ్చాడు, నేనే పోటీ చేయబోతున్నాను. అవునా, ఒకసారి చూపివా నా వీడియో చూపించాడు. విన్నాం ఇద్దరం స్పీకర్ పెట్టి. ఆయన ఎక్కడ అనలేదు దానిలో. అందుకని మీరు హల్చల్ చేశారు ఇంకేదో అన్నారంటే ఒకసారి చూపిస్తే నేను కూడా వింటా. సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది, వాళ్ళు ఏమన్నారు అనేది వీడియో ఏదైనా ఉంటే నాకు చూపిస్తే.
ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా వచ్చింది సార్.
అదే Electronic media, ఏ electronic media?
ఎలక్ట్రానిక్ మీడియా మొత్తం వచ్చింది sir. A B N, T V five ఇవన్నీ బాగా వచ్చాయి సార్.
అన్ని ఫోటోలు అన్నిటిలో
A B N
TV five వీటిలోని బాగా హల్చలైంది. కొంచెం లోకల్ పేపర్స్
ఉన్నాయి కదా, ఏబిఎన్ ఏదే ఏబిఎన్
ఏడున్నారు సార్.
ఏం పర్లే, ఒకసారి వినిపిస్తే నాకేం లేదు, నేను కొంచెం బిజీగా తిరుగుతా ఉన్నా. ఉందా అది?
సార్ వాళ్ళు మాట్లాడుకున్నట్టు
వీడియో అంటే చూపించు, ఉంటే
ఏబిఎన్ లేదో వచ్చింది అన్నారు కదా, హల్చల్ చేస్తున్నాను.
ఉంటే చూపించు.
ఒకసారి ఊరికే చూ వినిపి నాకేం లేదు, నాకు జవాబు చెప్పడానికి అభ్యంతరం లేదు. నేను నాకు తెలియంది మీరేదో ఊహాజనిత ప్రశ్న వేశారంటే
లేదు సార్, వాయిస్ ఉంది ఆడ ఎయిర్పోర్ట్
దాంట్లో వాయిస్ ఓవర్ వచ్చింది. వాయిస్ ఓవర్ వాయిస్ కాదు సార్,
సరే, వాయిస్ ఓవర్ అయినా పర్లేదు,
దగ్గర ఎయిర్
వాయిస్ ఓవర్ ఉంది.
నెల్లూరు జిల్లాలో వైసీపీ వర్గపోరు తీవ్ర స్థాయికి చేరింది.
తీవ్ర స్థాయి
రేణిగుంట విమానాశ్రయానికి వచ్చిన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని వెంకటగిరి నియోజకవర్గ నేతలు నిలదీశారు. సీనియర్ నేత కలిమిలి రాంప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో భారీగా చేరుకున్న వైసీపీ నాయకులు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డికి టికెట్ కేటాయిస్తే తాము సహకరించమని పెద్దిరెడ్డికి తెగేసి చెప్పారు. వెంకటగిరిలో నేదురుమల్లి ఉంటే వైసీపీ ఓటమి ఖాయమన్నారు. ఆయనకు టికెట్ ఇస్తే తాము పార్టీ మారేందుకు కూడా సిద్ధమని హెచ్చరించారు. దీంతో షాక్ గురైన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏం చెప్పలేక ఒకరోజు గడువు ఇవ్వండని నేతలను సముదాయించి పంపించారు.
అంటే పెద్దిరెడ్డి రామచంద్ర ఆర్సీ అంటాం మేము, regional coordinator.
regional Coordinator sir,
Gudur Venkateswarlu ఒక పది మందిని తీసుకొని పోయాడు అనుకోండి, ఆయన కంప్లైంట్ చేశాం అనుకోండి, దానికి ఏమంటారు దాన్ని? గూడూరు వెంకటేశ్వర ఎవరో తెలుసు కదా మీకు?
జనసేన.
అంటే నాకైతే బాగా గుర్తు. ఆయన ఆయన పోయి చెప్పాడు అనుకోండి, రామ్ కుమార్ రెడ్డి మీద కంప్లైంట్ చేశాను, అది ఏ విధంగా పరిగణిస్తారు మీరు? గూడూరు వెంకటేశ్వర అనే వ్యక్తి పోయి నా మీద పది మందినో
పార్టీకి సంబంధం
పార్టీకి సంబంధం కాదు సార్, అసలు జనసేన పార్టీ కాదు సార్.
ఇరవై మందినో తీసుకొని, ఏమండి కదా, మరి అక్కడ ఎవరు ఆధ్వర్యంలో పోయారని చెప్పారు?
సార్
ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఎక్కడ ఏ పార్టీ అయినా
కలిమిలి ఆధ్వర్యం
ఒకప్పుడు వైసీపీ సార్, సీనియర్
వైసీపీ పార్టీ ఉన్నాడు సార్.
ఒకప్పుడు కాదండి,
నాయకులు సార్.
సార్
వైసీపీ బహిష్కరణ ఏఎంసీ కూడా పోయాడు.
ఇప్పుడు ఆ పార్టీ అతని ఆధ్వర్యంలో అన్నారు.
ఏఎంసీ తిరుపతి
బహిష్కరణ నేత సార్.
మరి బహిష్కరణ నేత అంటే గూడూరు వెంకటేశ్వరకి బహిష్కరణ నేతకి తేడా ఏముందండి?
ఏఎంసీ
సార్ అదే బహిష్కరణ నేత మాట విని ఇప్పుడు ఆరు మండలాలు వాళ్ళు పోయారు కదా సార్ అక్కడికి.
బహిష్కరణ నేత అనేది ఎక్కడుందండి? ఏబిఎన్ న్యూస్ ఇట్లుంటుందండి,
సార్.
ఏఎంసీ కూడా పోయాడు సార్, మార్కెటింగ్ చైర్మన్
అర్థమైందా? ఇప్పుడు హల్చల్ హల్చల్ అన్నారు కదా, మీరు వినండి పూర్తిగా.
సార్ ఒక నిమిషం.
హల్చల్ చేస్తున్న సోషల్ ఇప్పుడు మనకు కాబట్టి తెలుసు, నేను గూడూరు వెంకటేశ్వర గారు అన్నా, సరే గారు అనలేదు, గూడూరు వెంకటేశ్వర ఎవరో మీకు వెంటనే తెలుసు. ఇదే న్యూస్ తిరుపతి ఎయిర్పోర్ట్లో చెప్తే తెలుస్తుందా? తెలియదు కదా. అందుకని ఇప్పుడు ఇంతమందిని తీసుకొని ఏ వివిధ వివిధ మండలాల నుంచి తీసుకొని పార్టీలో లేని వ్యక్తి తీసుకొని పోయి చేస్తారంటే ఎవరు తీసుకొని పోయారు, ఎవరు మాట్లాడారు? పార్టీలో లేని వ్యక్తి తీసుకుపోతే ఎలా స్పందిస్తారండి? ఏమన్నా అర్థం ఉందా? అంటే ఏబిఎన్ తెలియదు కాబట్టి వాళ్ళు ఎవరో అందుకనే అడిగింది, మీరేమైనా ఇచ్చారా?
సార్ అక్కడ
అసలు ఇక్కడ లేడు కదా, పార్టీలో లేని వ్యక్తి నా మీద ఏదో కంప్లైంట్ చేశారంటే అసలు ఎట్లా తీసుకుంటారు?
వైసీపీలో వైసీపీలో గెలిచి ఉన్నవాళ్ళే సార్. ఇప్పుడు డెబ్బై మంది సర్పంచ్లు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, ఏఎంసీ వీళ్ళందరూ పోయారు సార్.
ఏఎంసీ పెంచలకోన చైర్మన్ వాళ్ళంతా పార్టీలో ఉన్నారు కదా సార్.
అంటే బహిష్కరించిన వ్యక్తితో వాళ్ళు పోవడం అంటే అది
అంటే వాళ్ళ పేర్లు ఎవరు నాకు చెప్పినారా? ఆధ్వర్యంలో అన్నారు. అంటే ఆ లీడర్ పేరే కదా లెక్కలోకి వచ్చేది. ఆ లీడర్ బహిష్కరణ అంటే మిగతా అందరు బహిష్కరణే కదా.
ఇప్పుడు అక్కడ
అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తుందా? ఒక బహిష్కర బహిష్కరించబడ్డ నేతతో ఎంతమంది పోయినా కూడా దాని అర్థం ఏంటి? వాళ్ళకి ఏమైనా విలువ ఉంటుందా?
వాళ్ళు కూడా బహిష్కరించారు.
మీరు చెప్తున్నారు, ఎవరు పోయారో నాకు తెలీదు.
ఫోటో మీ మీరు కూడా ఉన్నారు సార్ దాంట్లో, ఫ్రెండ్
మీరు
వాళ్ళతోనా?
ఉన్నారు సార్,
అవునవును సార్. ఫోటో
ఏది మా రామచంద్రారెడ్డి
మన మన ప్రెస్ గ్రూప్లో
ఉన్నారు సార్,
మాట్లాడినప్పుడా?
మన ప్రెస్ గ్రూప్లోనే పెట్టారు సార్. నేదురుమల్లి ప్రెస్ గ్రూప్లోనే పెట్టారు సార్.
గ్రూప్లోనే పెట్టారు సార్. కలిమిలి అండ్ ఎంపీపీ వాళ్ళ భర్తతో ఉన్నారు సార్ మీరు.
మీ మన గ్రూప్లోనే పెట్టినారు సార్.
మీ ఫోటో ఉంది సార్.
మీ ఫోటో కూడా ఉంది సార్.
అంటే మీరు ఆడ
ఏ నా మీద ఏమన్నా
షేక్
మాట్లాడుతున్నట్టు బయట
కత్తులు చూస్తున్నారా?
ఏం లేదు సార్,
ఎట్లున్నారు?
వాళ్ళు మాట్లాడుతున్నారు సార్.
మీతో మామూలుగా మాట్లాడుతారు.
నవ్వుతా మాట్లాడుతున్నారు.
షేక్ తీసుకున్నారు
బాగానే ఉన్నారు సార్.
మరి అట్లాంటప్పుడు నా మీద ఎందుకు వ్యతిరేకంగా చెప్తారండి? అన్నీ మీరే చెప్తున్నారు. నన్ను కలిశారు, నాతో హ్యాపీగా నవ్వుతా మాట్లాడుతూ ఉన్నారు. మరి అలాంటప్పుడు నా మీద వ్యతిరేకంగా ఇప్పుడు వాయిస్ ఓవర్ లేదంటున్నారు. ఏమి నన్ను నన్ను కలిసినట్టు ఫోటోలు ఉన్నాయా? నాతో నవ్వినట్టు ఫోటోలు ఉన్నాయా? తర్వాత రామచంద్రారెడ్డి కలిసినప్పుడు నేను లేను కదా, తర్వాత కలిశారు కదా. కొంచెం దూరంగా ఉండాము, మేమందరం పార్టీ వ్యక్తులమే, మేము పార్టీకే పనిచేస్తాము. ఈ దూరంగా ఉన్నదాన్ని క్షమించి మమ్మల్ని కూడా క్రియాశీలకంగా పనిచేసేటట్టు చూడండి అని కొత్తగా వచ్చిన ఆర్సీకి చెప్పుండొచ్చు కదా. ఆ చెప్పటంలో వాయిస్ ఓవర్ లేదు, సారీ వాయిస్ లేదు, వాయిస్ ఓవర్ కాదు, వాయిస్ అనేది లేదు. కండువాలు కప్పారు, నాతో హ్యాపీగా ఉండరు. అసలు జరిగింది అది అని నేను చెప్తే మీరేమంటారు? నేను ఆల్రెడీ కలిమిలి రాంప్రసాద్ గురించి చూశారు కదా, నవ్వుతానే మాట్లాడుతున్నాడు కదా.
నమ్మాల్సిందే.
నేను అప్పుడు ముందు మీ ప్రెస్ వాళ్ళు అడిగారు, నేనేం చెప్పాను అప్పుడు? ఏదైనా తప్పు అయి ఉండొచ్చు, మీడియా మిత్రులు కాదు ఎక్కడో వక్రీకరించి ఉండొచ్చు, నా దగ్గరికైనా రావచ్చు, ప్రెస్ ద్వారా తెలియజేయచ్చు అని ప్రెస్ ద్వారా తెలియజేశాడు కదా. జగన్మోహన్ రెడ్డి ఎవరిని పెట్టినా మేము సపోర్ట్ చేస్తాము, ఇది వరకు వచ్చిన మెజారిటీ కన్నా ఎక్కువ తెప్పిస్తాము, పని చేస్తాము అంటే ఏమని ఎవరిని ఇచ్చుకున్నట్టే కదా. దానికి మీ ద్వారా కూడా మళ్ళీ తెలియజేసిన అదే సంజాయిషీగా భావిస్తూ అది సస్పెన్షన్ ఎత్తేయమని అది పైకి చెప్పాము. సో దానికైనా కలిసి ఉండొచ్చు కదా. సరే అందరూ వచ్చారు, పార్టీలో మళ్ళా క్రియాశీలకంగా పనిచేయడానికి మేము ఉండాము, ముందుకు వస్తున్నాము అని తెలియజేస్తూ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చెప్పారని నేనంటే మీరేమంటారు? దానికి ఏమంటారు? అన్నీ ఉన్నాయి కదా ప్రూఫ్లన్నీ. నాతో నవ్వారు, మాట్లాడుతున్నారు, కలిశారు, ఆయనకి షాల్ వేశారు, కానీ మీకు ఎక్కడ వాయిస్ ఎక్కడ లేదు. క్రియాశీలంగా పనిచేస్తాం. ఈ ఇన్ని రోజులుగా కొంచెం దూరంగా ఉన్నాము.